ఎన్నికల ముందు చెప్పినట్లుగా సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకు దక్కుతుందని రాప్తాడు M.L.A. పరిటాల సునీత అన్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో భాగంగా అనంతపురం రూరల్ మండలం పాపంపేటలో స్త్రీశక్తి పథకం విజయోత్సవ సభ నిర్వహించారు. మహిళలతో కలిసి పరిటాల సునీత భారీ ర్యాలీ నిర్వహించారు. Super six super hit, thank you CM sir అంటూ వనిత నినాదాలు చేశారు.
ఏది ఏమైనా సూపర్ సిక్స్ సూపర్ హిట్ దీంట్లో భాగంగా మా స్త్రీశక్తి కూడా చాలా ధైర్యంగా ముందుకు అడిగేశాం. ఒక అనంతపురం రూరల్లోనే 236 సంఘాలు గ్రూపులు కూడా ఉన్నాయి. దాదాపు 23 కోట్ల రూపాయలు వాళ్ళకి చెక్కు కూడా అందజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాలు మేము చేస్తాంటే సైకో లాస్ట్ గవర్నమెంట్ లో ఒక సీఎం ఉన్నారు. ఆయన దాదాపుగా అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారు అన్ని అమలు చేసుకుంటూ వస్తే దానికి విరుద్ధంగా కూడా మాట్లాడడం. వాళ్ళకన్నా కింద నియోజకవర్గాలు ఇంకా సైకోలు కూడా ఉన్నారు. వాళ్ళ కళ్ళు కనపడినా కళ్ళు కనపడుకోకుండా ఉన్నారు, చెవులు వినపడినా చెవులు వినపడలేని వాళ్ళలాగా కూడా ఉన్నారు.